నిడమర్రు యూపీహెచ్సిలో శనివారం స్వస్థ నారీ సశక్త్ పరివార అభియాన్లో భాగంగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో వైద్యులు రోగులకు పరీక్షలు జరిపి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో U P H C medical officer doctor Harshavardhan, పలువురు వైద్యులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
యూపీహెచ్సి నిడమర్రు మెడికల్ ఆఫీసర్ నండి డాక్టర్ హర్షవర్ధన్. ఇవాళ ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్ మన యూపీహెచ్సి నిడమర్రులో జరుగుతుంది. గుంటూరు జీజీహెచ్ నుంచి మనకి ఈఎన్టీ స్పెషలిస్ట్, ఆఫ్తమా ఆఫ్థమాలజిస్ట్, అలానే గైనకాలజిస్ట్, అలా పీడియాట్రిషియన్ డాక్టర్ గారు వచ్చారు. సో వాళ్ళ ద్వారా మేము ఈ యొక్క క్యాంప్ని సక్సెస్ఫుల్గా రన్ చేయగలిగాము. మా మాకు మెయిన్ సహకరించినటువంటి ఏఎన్ఎంస్, ఆశాస్ మరియు యూపీహెచ్సి స్టాఫ్ అందరూ సమిష్టిగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసామండి.
ఇది స్వస్థ నారి స్వశక్తి పరివార అభయ్ అనే ప్రోగ్రాం అండి. ఇది అంటే ప్రతి చోట జరుగుతుందండి. కానీ ఈ క్యాంప్ అనేది మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది సార్. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి కూడా ముందంజ ముందంజగా ఉండి డాక్టర్ గారే నడిపిస్తున్నారు. మా మా ఫీల్డ్ స్టాఫ్ మొత్తం మొబిలైజేషన్ చేశారు. కానీ ఓపీ ఇప్పటి వరకు బాగానే బాగా బాగా వచ్చారండి. అందరూ చూయించుకున్నారు. గైనిక్ మేడం, ఈఎన్టీ డాక్టర్ గారు, డెంటలు, ఆప్తాల్మిక్ అసిస్టెంట్ డాక్టర్ గారు, మన పీడియాట్రిక్ డాక్టర్ గారు, డెర్మటాలజిస్టు వీళ్ళందరూ వచ్చారండి. వచ్చిన వరకు ఓపీ బాగానే వచ్చారు, చూయించుకున్నారండి. ఈ ప్రోగ్రాము నాయకుల ద్వారా కూడా మాకు కొంచెం సక్సెస్ అయింది.
నా పేరు ఉమాదేవి, నవులూరు నుంచి వచ్చాము. బాబుకి ఈరోజు వ్యాక్సిన్ వేశారు. ఈరోజు స్వశక్తి నారి అభియాన్ ప్రోగ్రాం జరుగుతుంది క్యాంప్ ఇక్కడ. అందరూ ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళకి జరుగుతున్న ఏవైతే అవగాహన ప్రోగ్రాం ఉందో దానికి అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ మనకి ఆడవాళ్ళ కుటుంబ కుటుంబాల్లో ఆడవాళ్ళకి మంచి ఆరోగ్యం గురించి వాళ్ళ అవగాహన ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అందరూ అందరూ డాక్టర్స్ని కానీ అందరినీ మీట్ అయ్యి చూ చూయించుకోవచ్చు. పీడియాట్రిషియన్ ఆల్రెడీ మేము ఇప్పుడు కలిసి ఉన్నాము. అన్నీ ఏవైతే ప్రాబ్లం ఉందో బేబీకి అన్నీ చూసి చక్కగా ఓపీ రాసి ఉన్నారు. ఇంకా ఇంకెవరైతే ఇక్కడికి రావాలనుకుంటున్నారో ఆ ప్రోగ్రామ్కి వచ్చి చూడవలసిందిగా కోరుతున్నాము.
అయితే ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రామ్ అయితే ఇక్కడ బాగా జరుగుతుందండి. పొద్దునుంచి తొమ్మిదింటికల్లా అందరూ వచ్చేసారు. ఓపీ మొత్తం బాగా జరుగుతుంది. ఇవాళ అయితే మా డాక్టర్ గారు డైలీ చూస్తారు. ఇవాళ స్పెషల్గా స్పెషలైజేషన్ డాక్టర్స్ గారిని కూడా తీసుకొచ్చారు. E N T doctor, paediatrician doctor, ophthalmologist, E N T doctor వీళ్ళందరూ వచ్చారు. గైనకాలజిస్ట్ కూడా వచ్చారు. ఓపీ అయితే ఇప్పటి వరకు ఫిఫ్టీ ప్లస్ వచ్చేసింది ట్వెల్వ్ ఓ క్లాక్ లోపే. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ ఇలాగే జరుగుతూ ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను.